Welcome to Prabhat News. Bapatla జిల్లా చెరుకుపల్లి మండలం నడింపల్లి గ్రామంలో శనివారం రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. ఈ గ్రామంలో రైతు సేవా కేంద్రం వద్ద వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించి రైతులతో మాట్లాడారు. ఆయన వెంట ఉన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్తో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. రైతులకు కూటమి ప్రభుత్వం అండగా ఉందన్నారు. ప్రతి వరి గింజ బస్తాను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందన్నారు. వరి ధాన్యం కొనుగోలులో రాష్ట్ర ప్రభుత్వం ఒక చరిత్ర సృష్టిస్తున్నామన్నారు. రాష్ట్రంలో యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనుగోలు చేస్తున్నట్లు చెప్పారు. ఇప్పటికే పదకొండు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనుగోలు చేశామన్నారు. రెండు వేల మూడు వందల కోట్లు రైతుల ఖాతాకు జమ చేశామన్నారు. ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల బ్యాంకు ఖాతాలకు జమ చేస్తున్నామన్నారు. రైతుల పడ్డ కష్టానికి ప్రభుత్వం గుర్తింపిస్తున్నామని నాదెండ్ల మనోహర్ వివరించారు. సాంకేతికంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయని సరిచేసుకుంటున్నామని తెలిపారు. బాపట్ల జిల్లాలో రెండు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని వివరించారు. బాపట్ల జిల్లాలో వ్యవసాయ శాఖ అధిపతుల మూడు లక్షల మెట్రిక్ టన్నులుగా అంచనా వేసినట్లు తెలిపారు. సంక్రాంతి లేదా మార్చి వరకు కొనుగోలు చేస్తామన్నారు. ఖరీఫ్ సాగులో రైతు పండించిన ప్రతి బస్తాను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని నాదెండ్ల మనోహర్ భరోసా ఇచ్చారు.
ముప్పై ఐదు నలభై లోపల వచ్చినాయండి.
గత సంవత్సరం ఎంత ఉండేది దిగుబడి?
గత సంవత్సరం పోయింది కదండి అసలు.
మొత్తం పోయింది.
మొత్తం
పోయిన సంవత్సరం మాకు నాటు లేదండి.
అసలు లేదండి.
నాట్లు
మునిగిపోయి మునిగిపోయి ఫస్ట్ క్రాప్ లేదు, నెక్స్ట్ విండోకి వెళ్ళిపోయారు.
మొత్తం మొత్తం అసలు ఏం లేదండి.
ఎందుకంటే బాగా నీళ్లు రెండు నెలలు, దానివల్ల ఫస్ట్ క్రాప్.
ఎట్లా ఉంది మా ఈ సంవత్సరం?
సంవత్సరాలు సాధారణ పంటలు పండినాయండి.
ఉమ్. కానివ్వండి, మా వాళ్ళు రేట్ ఏంటి ఏంది ఏంది
లేదండి, ఇక మీరు మన మన కలుగుతుంది బాగుంటుంది, బాగుంటుందండి, బాగుంటుంది.
ఉమ్. ఆ.
పదిహేడు వందల తొంభై రెండు.
కరెక్ట్ కరెక్ట్.
అయితే కొంచెం మిల్లర్స్ కొట్టుపడుతున్నారండి.
ఏమని
ఇక ఇంకా శాతం అది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది.
మీరు బ్రహ్మ- బ్రహ్మాండంగా మీరు మీకు పద్నాలుగు పద్నాలుగు ఉంది, ఒప్పుకోపోవడం ఏముంది అమ్మ?
దీన్ని ఒప్పుకోవట్లేదండి వాళ్ళు.
బ్లూటూత్ లేదా?
Same
This is a problem, you have to educate them. Twenty eight లోకాలు సిక్స్ ట్వంటీ ఫోర్.
నా వెనక్కి రండి అమ్మా.
అవసరం లేదా? We become cautious because that data.